జావాస్క్రిప్ట్లో, జావాలో మోస్ట్ ఆఫ్ the interview క్వశ్చన్స్లో ఈ క్వశ్చన్ అయితే ఉంటుంది, how to find out the LCM, write a program to find out the LCM of a given 3 numbers అనేటట్టు. So first of all LCM అంటే ఏంటో తెలుసుకోండి. ఒక 3 నెంబర్స్ తీసుకున్నాం కదా, ఈ 3 numbers first of all LCM అంటే least common multiple, that is least common multiple. Okay, so ఈ లీస్ట్ కామన్ మల్టిపుల్ని మనం ఫైండ్ అవుట్ చేస్తున్నప్పుడు first of all least common multiples అంటే ఇప్పుడు దీని మల్టిపుల్స్ అన్నీ ఇక్కడ నేను 12కి మల్టిపుల్స్ అన్నీ ఇక్కడ లిస్ట్ అవుట్ చేశాను, 18కి మల్టిపుల్స్ ఇక్కడ, 24కి మల్టిపుల్స్ ఇక్కడ లిస్ట్ అవుట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ మల్టిపుల్స్లో కామన్గా ఉన్న మల్టిపుల్స్ ఏంటి? ఇప్పుడు 18 ఉందనుకోండి, 18 is not a multiple of 12. ఇప్పుడు 36 ఉందనుకోండి, 36 is a multiple of 12 but it is not a multiple of 24. అదే 54 ఉందనుకోండి, 54 is not a multiple of 12. 72 ఉందనుకోండి, 72 is a multiple of 12, 18 as well as 24. అలాగే దీంతో ఆగిపోకండి, ఇంకా చూడండి what are the different multiples we have అని. అట్లాగే ఇప్పుడు 90 is not a multiple of both, 108 is a multiple of 12 and 18 but not all, 120 is a multiple of 12 but not this 18. So ఇలాగేమైనా ఉంటే ఇంకా కొన్ని మల్టిపుల్స్ రావచ్చేమో, కానీ లీస్ట్ మల్టిపుల్ ఏముంది అని అంటే ఈ 72ఏ ఉంది. మనం ఐడెంటిఫై చేయాల్సింది ఈ 72ని. That is what the observation is. So ఈ 72ని ఐడెంటిఫై చేయడానికి what are the different possibilities we have. Okay, so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 12, 18, 24 ఈ మూడు లైన్స్ని మనము సపరేట్ చేసుకుంటే దీనికి కామన్ నెంబర్ తీసుకోండి. ఇప్పుడు 6 ఈ మూడింటిని ఫస్ట్ 2 నుంచి స్టార్ట్ చేయండి. ఓకే, 2 2 తోటి మనము డివైడ్ చేయొచ్చు కాబట్టి ఇక్కడ 6, ఇక్కడ 9, ఇక్కడ 12. తర్వాత ఈ మూడింటిని 2 డివైడ్ చేయలేదు కాబట్టి 3 తోటి స్టార్ట్ చేయండి. 3 2s, 3 3s, 3 4s. Sorry కొద్దిగా ఇబ్బంది ఉంది. అట్లాగే ఇప్పుడు 2 మళ్ళీ అవసరం అవుతుంది. 2 1s are 2, ఇది మల్టిపుల్ కాదు కాబట్టి 3 ఇలాగే ఉంచుకోండి, 2. ఇప్పుడు వీటన్నిటిని మల్టిపుల్ చేసామనుకోండి, మల్టిప్లై చేసామనుకోండి, 2 3s are 6, 6 2s are 12, 12 1s are 12, 12 3s are 36, 36 into 2 that is equal to 72. ఇప్పుడు ఇది పేపర్ మీద చేయడానికి ఈ రకంగా చేస్తున్నాం మనం. కానీ మనం ఎప్పుడైతే రియల్ టైంలో చేస్తామో ఎలా చేద్దామంటే ఇలా డివైడ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు, దీంతో కూడా వస్తుంది. నేను అలా చేయడం కూడా ఎట్లనో చెప్తాను. అట్లాగే ఈజియెస్ట్ వే అని అంటే మనం అల్గారిథం బిల్డ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు 24కి నేను మల్టిపుల్స్ తీసుకుంటాను. అంటే ఏంటి, 24కి మల్టిపుల్ 24, 48, 72, 96, 120 ఇట్లా ఉన్నాయి కదా. ఒక్కొక్క మల్టిపుల్ని నేను 18 తోటి 12 తోటి రెండింటితోని డివైడ్ చేసి చూసుకుంటే అప్పుడు ఏమవుతుంది అని అంటే, ఒకవేళ ఈ 18 20 18 and 12 కనుక ఈ 24 మల్టిపుల్ని any of these things are matched అంటే ఒక్కసారి మల్టిపుల్ అయినా సరే మనం అక్కడికి ఆపేయచ్చు. ఆపేసి ఆ మల్టిపుల్ని, ఆ 24 మల్టిపుల్నే మనం ప్రింట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సింది ఏంటి అని అంటే హయ్యెస్ట్ నెంబర్ మల్టిపుల్ని మాత్రమే మీరు యూజ్ చేసుకోండి. సో దాంతో మీకు ఈజీ అవుతుంది. ఓకే ఓకే ఏ మల్టిపుల్ తీసుకున్నా okay, but just check it out. ఇప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు 3 టైమ్స్లోనే అయిపోతుంది. ఒకవేళ ఇప్పుడు 12 తోటి మనం చేసుకున్నాం అనుకో 6-7 టైమ్స్ మనం చేయాల్సి ఉంటుంది, రైట్? అట్లా మీరు హైయెస్ట్ నెంబర్తో చేసుకుంటే మీకు తొందరగా మల్టిపుల్ ఐడెంటిఫై అవుతుంది. ఒకవేళ అసలు ఐడెంటిఫై కాలేదు అంటే ఎక్కడి వరకు మనం రిపీట్ చేయాల్సి ఉంటుంది అని అంటే 24కి ఫస్ట్ 12 మల్టిపుల్స్ ఫైండ్ అవుట్ చేయండి. అసలు ఒక్క మల్టిపుల్ కూడా దొరకలేదు అనుకోండి, అప్పుడు ఈ మూడింటిని మల్టిప్లికేషన్ చేసేస్తే సరిపోతుంది. That is the possible LCM of the whole. Okay, ఒకసారి దీనికి కోడ్ ఎట్లా రాస్తాను, జావాలో ఎట్లా రాస్తాను, జావా స్క్రిప్ట్లో ఎట్లా రాస్తాను అనేది మీకు దీనికి సబ్సిక్వెంట్ వీడియోలో పెడతాను, చూడండి.